హాయ్ చిల్డ్రన్, ఇక్కడ అతికి ఫోటోలో ఉన్నటువంటి మహాన్ మహా మేధావి ఎవరో చెప్పండి. Very good. ఆయన ఒక గొప్ప మ్యాథమెటిషియన్ తెలుసు కదా. ఆయన యొక్క పుట్టినరోజును ఏ దినోత్సవంగా జరుపుకుంటాం మనము? ఏం జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటాం. నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటాం కదా. ఈ రోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందామా? ఇప్పుడు మనము శ్రీ శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ గురించి సంక్షిప్తంగా ఆయన జీవిత చరిత్రను తెలుసుకుందామా? జననం పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ఈరోడ్, మద్రాస్, ప్రస్తుతం తమిళనాడులో ఉన్నటువంటి రాష్ట్రంలో అయినా జన్మించారు. ఎక్కడ పుట్టాడు ఈయన? ఈ రోడ్లో, తమిళనాడులో ఉన్నటువంటి ఈ రోడ్లో జన్మించారు. వీరి తల్లిదండ్రులు తండ్రి శ్రీ కె శ్రీనివాస అయ్యంగారు గారు, తల్లి శ్రీమతి కె కోమలట అమ్మాళ్ గారు. ఈయన వచ్చేసి శ్రీనివాస అయ్యంగారు చీరల దుకాణంలో పనిచేసేవారు. ఈమె గృహిణిగా ఉన్నారు. విద్యాభ్యాసం ఈయన ఎక్కడెక్కడ చదువుకున్నాడు అంటే కుంభకోణంలోన ప్రాథమిక విద్యను, తర్వాత ప్రభుత్వ కాలేజీలోన హయ్యర్ సెకండరీ విద్యను చదివారు. ఎఫ్ఏ పరీక్షలోన ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఈయన మ్యాథ్స్లోని చాలా దిట్ట, మిగిలిన సబ్జెక్ట్స్లోన కొంచెం తక్కువగా చదివేవారు, దాంతో ఫెయిల్ అయ్యారు. తర్వాత వాళ్ళ నాన్నగారు ఈయన్ని మద్రాసులోని వచ్చయ్యప్ప కళాశాలలో చేర్పించారు. ఏ కాలేజీలో చేరారు ఈయన?
వచ్చే కళాశాలలో.
తర్వాత అక్కడ ఒక ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన పేరు సింగారవేలు మొదలియార్ గారు. వారితో కలిసి ఈయన గణితానికి సంబంధించినటువంటి మ్యాథమెటికల్ జర్నల్స్లోని క్లిష్టమైన సమస్యలు సాధించారు. తర్వాత ఈయన యొక్క మేధా సంపత్తితోన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, లండన్లో ఉన్నటువంటి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి పోయి కూడా అక్కడ చదువుకోవడం జరిగింది. గణితానికి సంబంధించినటువంటి చాలా విషయాలపైన పరిశోధనలు చేసి విజయాన్ని సాధించి మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత శ్రీనివాస రామానుజన్ గారికి ఎవరితో పెళ్ళైందంటే శ్రీమతి జానకి అమ్మాళ్ గారు. ఈయన భార్య పేరు ఏం పేరు?
జానకి అమ్మాయి గారు.
ఆ జానకి అమ్మాళ్ గారు. తర్వాత ఇప్పుడు గణిత శాస్త్రంలో రామానుజన్ గారు చేసినటువంటి కృషిని గురించి తెలుసుకుందాం. శుద్ధ గణితంలో ఈయనకు శాస్త్రీయమైన శిక్షణ లేకపోయినను గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు మొదలైనటువంటి గణిత విభాగాలలో విశేష కృషి చేశారు. తర్వాత చూడండి, గణిత శాస్త్ర సమస్యలు సాధన, క్రొత్త విషయాలు కనుగొంటలో డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి రామస్వామి గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి రామచంద్రరావు గారు, తర్వాత బొంబాయిలో ఉన్నటువంటి గణిత ప్రొఫెసర్ సల్దానా గారు, ఈడబ్ల్యూ మిడిల్ మాస్ట్ గారు శ్రీనివాస రామానుజన్ గారి ప్రతిభకు అబ్బురపడి వీరి పరిశోధనలను ఆంగ్ల గణిత శాస్త్రవేత్తలకు చూపించడానికి కృషి చేశారు. ఆ తమిళనాడులోని డిప్యూటీ కలెక్టర్గా రామస్వామి గారు ఉన్నారు. ఆయన గణిత క్లబ్బులు నడిపేవారు. ఆయన ఈయన యొక్క మేధావితనానికి అబ్బురపడి నెల్లూరు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి రామచంద్రరావు గారిని కల్పించారు. తర్వాత ఈయన యొక్క రచనల్ని ఒక లెటర్స్ ద్వారా ఫారిన్లో ఉన్నటువంటి గణిత శాస్త్రవేత్తలకు చూపించడానికి వీళ్ళందరూ సహాయపడ్డారు. హార్డీ అను గణిత శాస్త్రవేత్త, ఏం పేరు ఆయన పేరు?
హార్డీ అను గణిత శాస్త్రవేత్త.
రామానుజన్ను లండన్కు ఆహ్వానించారు. తర్వాత పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం మార్చి పదిహేడవ తేదీన రామానుజన్ గారు ఇంగ్లాండ్కు వెళ్ళారు. ఈ హార్డీ అనేటువంటి గణిత శాస్త్రవేత్త ఈయన రామానుజన్ గారి యొక్క తెలివితేటలకు ఆశ్చర్యపడి ఆయన యొక్క పరిశోధనలకు మెచ్చుకుని పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలోన మార్చి పదిహేడవ తేదీన లండన్కి వచ్చేలా ఏర్పాట్లు చేసి ఇవన్నీ మరింత ప్రోత్సాహం చేశారు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోన ఎన్నో గణిత పరిశోధనలు చేశారు. తర్వాత ఇది లండన్లో ఉంది. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని శ్రీనివాస రామానుజన్ గారు గడిపి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఫారిన్ కంట్రీకి పోయినా కూడా ఆయన చాలా నిబద్ధతతోన క్రమశిక్షణతోన తన జీవితాన్ని గడిపి అక్కడ చాలా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. తర్వాత ఒకసారి శ్రీనివాస రామానుజన్ గారు చాలా జబ్బు పడ్డారు, హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అప్పుడు హార్డీ అనేటువంటి శాస్త్రవేత్త ఇవన్నీ హాస్పిటల్ చూడ్డానికి రావడం జరిగింది. ఆయన కార్ నంబర్ పదిహేడు వందల ఇరవై తొమ్మిది. రామానుజన్ గారిని ఈ నంబర్ గురించి నీ మీకేమైనా తెలుసా అని అడగ్గా అప్పటికప్పుడు శ్రీనివాస రామానుజన్ గారు పదిహేడు వందల ఇరవై తొమ్మిదిని రెండు సంఖ్యల ఘనాలుగా క్యూబ్స్గా రాయవచ్చు మొత్తంగా అని చెప్పి చెప్పారు. One cube plus twelve cube మరియు నైన్ క్యూబ్ ప్లస్ టెన్ క్యూబ్గా రాసి అప్పటికప్పుడే చెప్పడం జరిగింది. అప్పుడు హార్డీ చాలా ఆశ్చర్యపోయారు. అప్పటి నుండి ఈ పదిహేడు వందల ఇరవై తొమ్మిది అనేటువంటి నంబర్ని హార్డీ రామానుజన్ నంబర్ అని పిలుస్తారు. ఏ నంబర్ని హార్డీ రామానుజన్ నంబర్ అంటారు?
పదిహేడు వందల ఇరవై తొమ్మిది.
ఈయన వచ్చినటువంటి ట్యాక్సీ నంబర్ అది తెలుసు కదా మనకి.
అవును sir.
అందుకోసమే ఈ ఇలాంటి నంబర్స్ని ట్యాక్సీ క్యాబ్ నంబర్స్ అంటారు. ఏమంటారు?
Taxi cab number.
తర్వాత శుద్ధ గణితంలో నంబర్ థియరీ, స్ట్రింగ్ థియరీ ఇలాంటివి కనిపెట్టారు. ఇవన్నీ కూడా చేశారు. వీటిని క్యాన్సర్ జబ్బుల్లోన, ఆధునిక విషయాల్లోన ఉపయోగపడుతున్నాయి. ఈయన యొక్క చివరి దశలోన మ్యాథ్ తీటా ఫంక్షన్స్ వీటిపై పరిశోధనలు చేసి చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఏ దానిపై పరిశోధనలు చేశాడు? మ్యాథ్ తీటా ఫంక్షన్స్ చెప్పండి.
Math theta functions.
తర్వాత ఈయన ప్రతిపాదించిన కొన్ని గణిత అంశాలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉండడం విశేషం. చూడండి, శ్రీనివాస రామానుజన్ గారు ఆ కాలంలో కనిపెట్టినటువంటి గణిత విశేషాలు, సమస్యలు ఇప్పటికీ కూడా ఆ థీరమ్స్ చాలా మందికి అర్థం కాక అలాగే ఉన్నాయి. అంత గొప్ప మేధావి శ్రీనివాస రామానుజన్ గారు. ఈయన ఎప్పుడు చనిపోయారంటే లండన్లో జబ్బుపడి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భారతదేశానికి తిరిగి వచ్చారు. చెట్పుట్ అనేటువంటి ఊరుంది, అది మద్రాసుకి దగ్గరలో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన చనిపోవడం జరిగింది. అప్పుడు మరణించారు వీరు. హెల్త్ బాగోలేక జబ్బుపడి చనిపోయారు. ఎప్పుడు చనిపోయారు చెప్పండి?
April ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై.
సంవత్సరం. తర్వాత ఈయన యొక్క సేవలకు గుర్తింపుగా ఏమేమి సేవలు పొందాడు, ఏమేమి ప్రశంసలు పొందారు అంటే తమిళనాడు రాష్ట్రం వారు వీరి జన్మదినం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ కదా, ఆ రోజును రాష్ట్ర సాంకేతిక దినోత్సవంగా ప్రకటించారు. తర్వాత భారతదేశ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో వీరి పేరున తపాలా బిళ్ళను కూడా విడుదల చేసింది. తెలుసు కదా, పోస్టల్ స్టాంప్ అంటాం. తర్వాత రెండు వేల పన్నెండవ సంవత్సరం చెప్పండి,
రెండు వేల పన్నెండవ సంవత్సరం భారత ప్రభుత్వం వీరి జన్మదినం
భారత ప్రభుత్వం వీరి జన్మదినం డిసెంబర్ ఇరవై రెండును
డిసెంబర్ ఇరవై రెండున జాతీయ
జాతీయ గణిత దినోత్సవంగా
గణిత దినోత్సవంగా ప్రకటించారు.
ప్రకటించారు. చూసారా, శ్రీనివాస రామానుజన్ లాంటి మేధావి చేసినటువంటి సేవలకు ఆయన జన్మదినాన్ని జాతీయ గణిత దినోత్సవం, నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకునే విధంగా మనందరికీ కూడా ప్రభుత్వం వారు సూచించారు. ఎంతో ఆనందంగా మనమందరం కూడా డిసెంబర్ ఇరవై రెండును జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఓకేనా? కాబట్టి విద్యార్థులు మీరు కూడా ఇలాంటి మహా మేధావులను ఆదర్శంగా తీసుకుని బాగా కష్టపడి చదివి మీరు కూడా గొప్ప వాళ్ళు కావాలి, మన దేశానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి. All the best children.
Thank you sir.
Srinivasa Ramanujan గారికి, శ్రీనివాస రామానుజన్ గారికి, గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ అయ్యంగారికి.
జై. జై.